మార్గదర్శి కేసుపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి కనీస స్పందన లేదని కనీసం హైకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలోనైనా స్పందిస్తారో లేదో చూడాలని మాజీ ఎంపీ న్యాయవాది ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు గతంలో జగన్ ఇంప్లీడ్ కావడం బలాన్నిచ్చిందని ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తారో చూడాలని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఆయన బుధవారం ఉదయం రాజమహేంద్రవరంలో ఉండవల్లి మీడియాతో మాట్లాడారు సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు తెలంగాణ హైకోర్టు విచారణ ప్రారంభించింది మార్గదర్శి తరఫున లుద్రా వాదనలు వినిపిస్తూ రెండు వారాల సమయం కోరారు తాము ఎవరెవరికి డబ్బులు చెల్లించామో డెబ్బై వేల పేజీల్లో సుప్రీంకోర్టుకు వివరాల్సి మార్గదర్శి సబ్మిట్ చేసిందని అన్నారు వాళ్ళు కూర్నే పెడుతూ పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందులో ఎవరెవరు ఉన్నారని వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ పేరు వస్తాయి మరి ఎందుకు పెడుతున్నారు అని ఇంకో విషయం నిన్న బాల్యేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ నేనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖుని ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు అది పంపిస్తా చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ గారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాయ యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టి ఉంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు కోర్టుకెళ్తే ఎన్నాళ్ళు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా వాయిదాలు పడి వాయిదాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గాడు రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పు ఇవి ఇతను నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతో వచ్చింది జడ్జిమెంట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమేడుస్తాడా అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్వి ఇప్పుడు దానికి ఏమన్నారంట వాళ్ళు మీరు రండి మాకు పోలింగ్ పెడతామని మాకు పోలింగ్ అంటే మన అందరం వెళ్ళి ఇక్కడ చెప్పి ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం మేమేమో ఫ్యాన్కి కొడుతున్నామని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్కి కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారట పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆవేళ పోలింగ్ ఏంది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటింజన్సీకే ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు లెక్కడ్డానికి ఆ స్లిప్పులు అన్ని డిస్ట్రాజ్ చేస్తారట అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషను ఇలాంటి అన్నోక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటుకొచ్చినట్టు చేస్తున్నారు అది చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవ్వకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారు ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ అయినా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక దీనికి ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళకి చేసిన రిక్వెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి రావంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ అది కొంచెం ఆయనకి వాళ్ళకి అందేలా చేయండి ఇదేమో ఇదేదో కొత్త పెచ్చగాలేదు నాయన ఎప్పుడు వినలేదు మరి దస్త్రాలు తగలబెట్టేయడం అదే అసలు దసరాలు ఏమీ ఉంచట్లేదు అన్నీ కూడా కంప్యూటర్లో లోడ్ చేసేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తగలబెట్టారు కదా అంతకుముందు ఏదో కోర్టులో తగలబెట్టేశారు కోర్టులో దస్తరాలు ఈ నెల్లూరులో ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక యాక్షన్ తీసుకుంటారు తీసుకున్నానండి తప్ప ఏకాయితం అంటే రూల్ ఏమంటుంది అయితే తగలేసే టైం వచ్చినప్పుడు ఏదో ఈ పద్ధతి ప్రకారం ఇంతమంది ఉండి తగలయ్యాలి చూపించాలి అని తగలైపోతే వాళ్ళు తగలడిపోతారు అక్కడ ఇప్పటికే ఆ కో వీటిలో పోలీస్ స్టేషన్లోకి అనుకోండి అంత వాసన వచ్చేస్తుంటుంది ఏంటో వాసన అంటే పేపర్లు వాసన అన్ని పేపర్లు పెట్టుకుని ఉంటారు వాళ్ళు పాతవి కొత్తవి చెదలు పట్టేసి ఎందుకు ఇలా చదలబట్టేసి తీసేయచ్చు కదా రేపు ఎవడో వచ్చాడు బాబు ఆ కైస్ తీసిరా అంటాడు చెదపట్టేసిందండి అప్పుడు చూపిస్తే సరిపోద్ది అని చెప్పి ఇవన్నీ కొత్త విషయాలు ఇవన్నీ ఎక్కడ నేను వినలేదు ఇంతకుముందు ఇప్పుడు చంద్రబాబు తప్పులు జగన్ తప్పుల మీద మళ్ళీ వేరే ప్రశ్న పెడతాను అంతే ఈ కేసు అయిపోయిన తర్వాత పంచడం లేకపోతే పెడతిన చేసే చేసేవాళ్ళకి ఇవ్వడం మంచి కాస్ట్లీ పేపర్ చాలా బాగుంది మీరు కావాలంటే ఒక బుక్ పట్టుకెళ్ళచ్చు ఇంట్లో పిల్లలకి ఇచ్చి ఎందుకంటే ఇది కేసులా ఇది పెద్ద స్టడీ అవుతుంది కేసు ఈ కేసు ఇతర తాగదు దీని మీద చాలామంది పిహెచ్డీలు చేసి లో డాక్టరేట్లు తీసుకుంటారు ఎకనామిక్స్లో డాక్టరేట్లు కూడా తీసుకుంటారు కూర్చోండి కూర్చోండి చొక్కా అయిపోయింది ఇరవై ఆరు వందల యాభై కోట్లు